హాయ్ హాయ్ అమ్మాయి గారు, నేనే.
హాయ్ దేవుడు, నువ్వా? ఆగండి ఆగండి, హీస్ my friend. ఫ్రెండా?
మాకు తెలియకుండా ఈ ఫ్రెండ్ ఎక్కడి నుంచి ఊడిపడ్డాడే?
అదేనే, ఆ రోజు విక్కీ గ్యాంగ్ చిత్త కొట్టి నన్ను కాపాడాడని చెప్పానే దేవుడు, అతనే ఇతను.
ఓ, ఆ హీరోయినా? హాయ్
హాయ్.
ఓయ్ ఓయ్
చాలా స్మార్ట్ గా ఉన్నాడే. How handsome he.
ఇంకా ఆపండి, మీరు వెళ్ళి ఆడుతూ ఉండండి, నేను తర్వాత వచ్చి జాయిన్ అవుతాను.
మరి కాక్?
దేవుడు, ఆ కాకి లైవ్.
కక్క అంటే
అబ్బా, అదే ఆడుకునేది.
ఏంటది?
షడప్, నీ చేతిలో ఉంది కదా అది.
ఓ ఇదా?
సరే, వేరే కాక్ తీసుకోండి, వెళ్ళండి వెళ్ళండి. అవును దేవుడు, ఊళ్ళోకి ఎప్పుడొచ్చా?
నిన్న.
నిన్ననగా వచ్చి ఇప్పుడే కలవడం.
అమ్మో, ఈలోగా చాలా పెద్ద పెద్ద వ్యవహారాలు జరిగిపోయినాయిలేండి.
వ్యవహారాలా? ఏమిటవి?
అది రహస్యం. ఇంతకీ ఇప్పుడు నేను ఎందుకు వచ్చానని అడగరే?
ఎందుకొచ్చా?
మిమ్మల్ని ఎత్తుకుపోవడానికి.
నన్ను ఎత్తుకుపోవడానికా?
అవును.
ఎత్తుకుపోవడం ఎందుకు? నీతో ఎక్కడికి రమ్మంటే అక్కడికి నేనే వస్తానుగా.
అదేం కుదరదు, ఎత్తుకుపోవాల్సిందే.
సరే, ఎలా ఎత్తుకుపోతా?
అదిగో ఆ బుల్లికారులో.
అవును, నన్ను ఎత్తుకు రమ్మన్నదెవరు?
ఇంకెవరు, పెద్దమ్మాయి గారు.
పెద్దమ్మాయా? అదెవరు?
రహస్యం.
నేను రాకపోతే ఏం చేస్తావు?
ఈ దేవుడేం తెలివి తక్కువవాడు కాదండోయ్, అంతా రెడీ మీద వచ్చాడు. నా జేబులో మంత్రం ఉందిగా, ఇదిగో దీన్ని ఇలా ఇప్పి ఇందులో ఉన్నదాన్ని ఇలా బయటికి తీసి దీన్ని మీ ముక్కు దగ్గర ఇలా పెట్టారనుకోండి, మీరు స్పృహ తప్పి ఇలా.
దేవుడు, ఆగక్కడ. ఏమైంది బాబురావు?
ఏమి లేదమ్మా, ఈ తింగరోడు జేబురుమాలు ఈ అమ్మాయికి వాసన చూపించబోయి తనే వాసన చూసి పడిపోయాడు. ఇందులో కంగారు పడవలసిన పని ఏమీ లేదు. ఉల్లిపాయ తీసుకొచ్చి ముక్కు దగ్గర పెడితే టక్కున లేచి కూర్చుంటాడు. ఉండు, ఉల్లిపాయ తెస్తాను.
శాంతి అంటే నువ్వేనా?
అవును,
నన్ను కిడ్నాప్ చేయమన్నది కూడా నువ్వేనా?
నేనే.
ఇటువంటి అమాయకుడితో అలాంటి పని చేయించడానికి నీకు సిగ్గుగా లేదు? నీలాంటి వయసులో ఉన్న ఆడది డబ్బు సంపాదించాలనుకుంటే కిడ్నాపే చేయనవసరం లేదు. ఒక్క రాత్రి ఆ శరీరం నీది కాదనుకుని బజార్కెక్కావనుకో, నీ కాళ్ల ముందు. How dare you! నేనేమన్నా తెలిసే పని చేసావా?
నువ్వెవరో నాకు బాగా తెలుసా, కానీ నేనెవరన్న విషయమే నీకు తెలీదు.
Who the hell are you?
ఏ త్రాష్టుడికైతే నువ్వు పుట్టావో వాడికే నేను పుట్టాను. కాకపోతే నీకన్నా ముందు.
నీకు నాకు జన్మనిచ్చిన ఆ సర్వేశ్వరరావు నిజ స్వరూపం గురించి, నీకు తెలియని అతని విశ్వరూపం గురించి చెప్తా విను. ఇప్పుడు అర్థమైందా? 10 మందిలో నన్ను తన కూతురుగా ఒప్పుకుంటానన్న మిషతో ఇటు నన్ను అటు ఊరు జనాన్ని ఎలా మోసం చేశాడో, ఆఖరికి నన్ను ఒక వ్యభిచారిణిగా చిత్రీకరించడానికి ఎలా ప్రయత్నించాడు.
I'm extremely sorry అక్క, నన్ను క్షమించు.
ఇందులో నీ తప్పే ఉందమ్మా. ఇన్నాళ్ళు నువ్వు ప్రేమించి నిన్ను ప్రేమించిన తండ్రి మాత్రమే నీకు తెలుసు, అది నీ అదృష్టం. కానీ నా తల్లిని వంచించి నన్ను ద్వేషించిన తండ్రి మాత్రమే నాకు తెలుసు, అది నా దురదృష్టం.
నువ్వు బాధపడకక్క, మనం ఒకే రక్తం పంచుకు పుట్టిన వాళ్ళం. నీ గుండెల్లో రగులుతున్న పగని ద్వేషాన్ని పంచుకోవాల్సిన బాధ్యత నీ తోబుట్టువుగా నాకు ఉంది.
మాధవి.
అవునక్క, నాన్నకి గుణపాఠం చెప్పడానికి మీరు నన్ను బలవంతంగా తీసుకెళ్ళనవసరం లేదు. మనస్ఫూర్తిగా నేనే మీతో పాటు వస్తాను. అక్క.
ఓరి నా డాడీయో, ఓరి నా ఫాదరో, ఓరి నా
నేను బతికుండగానే చచ్చినట్టుగా ఏంటో సోకలు.
నువ్వు పోతే ఆనందపడతాను కానీ నేనెందుకు అడుగుతాను?
మరి
నేనేడ్చేది మన పరువు పోయినందుకు.
పిచ్చి కన్నా, అసలు మనకు పరువు అనేది ఉంటే కదరా పోవడానికి.
చెప్పేది విను.
చెప్పు.
అమ్మాయితో ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయిన దేవుడు మళ్ళీ తిరిగి రాడు. దాంతో ఆ రాయుడు పంచాయతీలో ఎప్పుడు కూర్చోడు. ఏ వేళ రేపో నువ్వే పంచాయతీలో కూర్చుని రాయుడి మీద బాగా కక్ష తీర్చేసుకోవచ్చు అని మెరుపు కలలు కడేశాం కదా.
అందులో డౌట్ ఉంది. ఎవరికంతా రేపు మహా అయితే ఎల్లుండి, ఎప్పటికైనా జరిగేది అదే కదా.
ఏంటి జరిగేది నీ సత్యను? బొద్దింకలో ఏంటా లుక్కు? ఒకదాంతో ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయిన దేవుడు ఇప్పుడు దానికి తోడు ఇంకో దాన్ని అంటేసుకొచ్చాడు.
ఇంకోత.
నీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా? ఏమిట్రా ఏమిటా నువ్వు చేసిన పని? పెళ్లి కాని పిల్లల్ని ఇలా తీసుకొస్తే రేపు వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి?
నన్నంటావేంటి? నేనేం వాళ్ళని బలవంతంగా తీసుకురాలేదు, వాళ్ళంతటి వాళ్ళే నా తోటి వచ్చారు.
ఛీ, అడ్డంగా తపాయించుకో.
రాయుడు గారు, దేవుణ్ణేమీ అనకండి, ఇందులో అతను తప్పేమీ లేదు.
మరి అదే
అసలు తప్పంతా మా నాన్నదే. కన్న కూతుర్ని ఒక కసాయి వాళ్ళ తన రాజకీయ ప్రయోజనాల కోసం ఇక్కడ తాకట్టు పెట్టి వెళ్ళాడంటే అతను ఎంత దుర్మార్గుడో అర్థం చేసుకోండి.
అక్క చెప్పింది నిజం అంకుల్. ఇంతకాలం నేను తింటున్నది అలాంటి పాపిష్టి సంపాదనని నాకు తెలీదు. మా నాన్న గురించి వింటుంటే అలాంటి అతనికి కూతురునైనందుకు నా మీద నాకే అసహ్యం వేస్తుంది.
భగవంతుడు ఎంత చిత్రమైన వాడు. లేకపోతే అలాంటి తండ్రికి ఇలాంటి రత్నాలు పుట్టడం ఏంటి? అది సరేనమ్మా, ఇప్పుడు ఏం చేద్దాం?
చేయడానికి ఏముంది రాయుడు గారు, మా నాన్న ఈ ఊరికి చేస్తానన్నవన్నీ చేసే వరకు మేమిద్దరం ఇక్కడే ఉంటాం.
అంటే ఎవరు?
నేనే. ఏ వరస్టా అంటే?
You are under arrest. అంటేనా? పద పోలీస్ స్టేషన్ లో చెప్తాను.
ఏ పొట్టోడా, చెయ్యి పట్టుకు లాగామంటే మొహం పచ్చడైపో.
Stop it! Inspector, దేవుణ్ణి ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? అతను చేసిన నేరం ఏంటో తెలుసుకోవచ్చా?
మీరు సర్వేశ్వర గారు అమ్మాయి కదా?
అవును.
మీ నాన్నగారు పంపిస్తేనే వచ్చామమ్మా. ఇతను మిమ్మల్ని కిడ్నాప్ చేసి తీసుకొచ్చినట్టు మాకు కంప్లైంట్ ఇచ్చారు.
What nonsense are you talking? దేవుడు నన్ను కిడ్నాప్ చేయడం ఏంటి? మేమిద్దరం క్లోజ్ ఫ్రెండ్స్. నాకు ఇష్టమై నేనే అతనితో ఈ ఊరొచ్చాను. అర్థమైందిగా? Now you can go.
అది కాదమ్మా, నాన్నగారు మిమ్మల్ని ఎలాగైనా తీసుకురమ్మన్నారు.
అంటే బలవంతంగానేనా? చూడండి ఇన్స్పెక్టర్, అలాంటి ప్రయత్నం చేస్తే మీరే ఇబ్బందుల్లో పడతారు. ఫర్ your kind information, నేను మైనర్ని కాదు, మేజర్ని.
అది కాదమ్మా.
Please inspector, no more arguments. ఇక మీరు వెళ్ళొచ్చు.
ఇప్పుడు ఏం చేద్దామంటావు?
వెళ్ళిపోవడం మంచిది.
చూడండి ఇన్స్పెక్టర్, ఇంకా మీరు వెళ్ళడానికి సంకోచిస్తే ఇప్పుడే డీజీపీ గారితోనూ మా లాయర్ గారితోనూ మాట్లాడాల్సి ఉంటుంది. మాట్లాడమంటారా?
అవసరం లేదు. Sorry for the inconvenience. Come on.
అయ్యో బాబోయ్, చిన్నమ్మాయి గారు, మీరు మామూలు మనిషి కాదండి.
అలా అనగానే తిరిగి వచ్చేసావా?
తన మేజర్నని బలవంతంగా తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తే కేసు పెడతానని, అవసరమైతే డీజీపీ గారితో మాట్లాడాల్సి వస్తుందని బెదిరించారు సార్. అది నా జ్యూరిడిక్షన్ కాకపోయినా మీ మాట విని అక్కడికి వెళ్ళాను. ఈ విషయం ఆయన దాకా వెళ్తే బాగుండదని భయపడి వచ్చేసాను సార్.
హలో మాధవి, ఏంటి మాధవి నువ్వు చేసిన పని? చెప్పా పెట్టకుండా నువ్వు అలా వెళ్ళిపోతే నాన్న నేను ఎంత కంగారు పడ్డామో తెలుసా? బావ నీ మీద బెంగతో తిండి తిప్పలు కూడా మానేశాడు.
విన్నావు కదమ్మా.
నటించకండి నాన్న.
నాది నటన? నువ్వంటే నాకు ప్రాణమమ్మా.
నిజంగా నేనంటే మీకు ప్రాణమైతే తిరిగి నేను ఇంటికి రావాలంటే వెంటనే మీరు ఒక పని చేయాలి.
ఏం చేయాలో చెప్పమ్మా.
ముందే ఊరికి చేసిన వాగ్దానాలన్నీ నెరవేర్చండి. ఆ తర్వాతే నేను ఇంటికి వస్తాను. అది కూడా నేనొక్కదాన్ని కాదు, అక్కతో పాటు వస్తాను. అలా కాకుండా మళ్లీ పోలీసుల్ని పంపడం లాంటి చీప్ ట్రిక్స్ ప్రయోగిస్తే అక్క నేను పేపర్కెక్కాల్సి వస్తుంది. అది నీ రాజకీయ భవిష్యత్తుకి అంత మంచిది కాదు.
అమ్మా మాధవి.
Bye dad.
ఏమైంది బావా?
ఆ ఊరికి చేస్తానన్న పనులన్నీ చేస్తే తప్ప రానంటుంది. అదే దీన్ని కూడా పొల్యూట్ చేస్తుంటది.
పుండరీకాక్షి వచ్చాడు.
వాడెందుకు వచ్చాడు ఇక్కడికి?
నువ్వెందుకు లేస్తావు? కూర్చో, నేను చూసొస్తాను. నమస్కారం అండి.
సర్వేశ్వరరావు ఎక్కడా?
లోపలున్నారు.
చూడు సర్వేశ్వరరావు, ఇక మన మధ్య తుపాకులతో పనిలేదు, తమలపాకులతో తప్ప. అర్థం కాలేదా? సంబంధం కలుపుకోవాలని వచ్చిన వాళ్లకు స్వాగతం చెప్పాల్సింది తుపాకులతో కాదు, తాంబూలాలతో. వాళ్లను బయటికి పంపించు, మాట్లాడుకుందాం.
రండి, కూర్చోండి. Cool drinks?
No thanks. వచ్చిన వ్యవహారం చక్కబడితే ఏకంగా హార్డ్ డ్రింక్స్ తోనే మొదలు పెడదాం.
అయితే చెప్పండి.
చూడు సర్వేశ్వరరావు, నాకున్నది ఒకే ఒక కొడుకు, నీకున్నది ఒక్కగానొక్క కూతురు. మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇచ్చి వివాహం చేయమని అడగడానికి వచ్చాను.
దానివల్ల నాకేంటి లాభం?
మా అబ్బాయికి నువ్వు కట్నం ఇవ్వక్కర్లేదు.
కట్నం లేకుండా మా అమ్మాయిని పెళ్లి చేసుకోవటానికి 1,90,000 మంది క్యూలో ఉన్నారు.
ఉండొచ్చు, కానీ అందులో నీకెదురు కట్నం ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరుగా.
ఎదురు కట్నమా? ఏంటది?
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి.
<laughs> జోక్ చేస్తున్నారా?
జోక్ కాదు, సీరియస్ గా చెప్తున్నాను. ఎలాగూ నీకు కొంతమంది ఎమ్మెల్యేలు ఫేవర్ గా ఉన్నారు. వాళ్లతో పాటు ఇంకో 70 మంది ఎమ్మెల్యేలను నీకు నేనిస్తాను. దాంతో అవిశ్వాస తీర్మానాన్ని పెట్టి ఈ ఉన్న సీఎంని దించేయొచ్చు.
వెంటనే మా బావ సీఎం అయిపోవచ్చు. బావా, డీల్ చాలా బాగుంది, ఓకే అనేసాయి.
నువ్వాగు. అంత పెద్ద ఛాన్స్ మీరు నాకెందుకు ఇస్తున్నారు? ఇంకా కొంతమందిని కలుపుకుని మీరే సీఎం అవ్వచ్చుగా.
కరెక్టే, నిన్నటి వరకు నేను అదే ఉద్దేశంతో ఉన్నాను. కానీ నా కొడుకు నీ కూతుర్ని ఇష్టపడుతున్నాడని తెలిసిన తర్వాత వాడి కోసం నా రాజకీయ భవిష్యత్తును కొంత త్యాగం చేయదలుచుకున్నాను.
అయితే ఈ సంబంధం నాకు ఇష్టమే.
కానీ ఇందులో ఓ చిన్న తిరకాసుంది.
ఏంటిది?
మా వాడంటే మీ అమ్మాయికి అసలు ఇష్టం లేదట.
పిచ్చి పిచ్చి వేషాలేస్తే మా డాడీతో చెప్పి జైల్లో పెట్టిస్తాను.
చా, మాకు డాడీ లేరు మరి జైల్లోంచి బయటికి తీసుకురావటానికి.
మరి మీ అమ్మాయిని ఒప్పించగలవా?